నా విజయం వెనకాతల నా భార్య ఉంది, నా విజయంలోనే నా భార్య ఉంది అని కార్తీక్ అందరితో చెప్తూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే వాళ్ళిద్దరికి అవార్డు అయితే ఇవ్వడానికి రెడీ అయ్యేసరికి దీప ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అమ్మ ఏడుస్తుంది అని శౌర్య అడిగేసరికి అవి హ్యాపీ టీయర్స్ రా అని అంటూ ఉంటాడు దాస్. ఇక అవార్డు శివనారాయణ ఇస్తూ ఉంటే దా కార్తీక్ అయితే అమ్మ మీరు అందరూ స్టేజ్ మీదకి రండి అని చెప్పేసి స్వప్నాని అందరినీ పిలుస్తూ ఉంటాడు. అలా అందరినీ పిలిచేసరికి అందరూ అయితే స్టేజ్ మీదకి వస్తూ ఉంటారు. అలా స్టేజ్ మీదకి వచ్చేసరికి దీప కార్తీక్ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక తాతయ్య గారితో అవార్డు అయితే కార్తీక్ తీసుకుంటూ ఉంటాడు. దీపు కూడా ఇద్దరు కలిపి అవార్డు తీసుకుంటూ ఉంటారు. అది చూసి శివనారాయణ ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. దీప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కార్తీక్కి అవార్డు వచ్చినందుకు. అది జ్యోత్స్నకి కాకుండా కార్తీక్కి వచ్చేలా చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తనైతే వాళ్ళ తాతయ్య వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక అవార్డు తీసుకుని వాళ్ళ తాతయ్య వైపు చూస్తూ గతంలో తను ఆడిన స చెప్పిన సవాల్ అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేను నా సొంత డబ్బులతో రెస్టారెంట్ పెట్టి వన్ ఇయర్లోగే the best best restaurant of the award తీసుకుంటాను అని సవాల్ చేస్తూ ఉంటాడు. అది గుర్తు చేసుకుని శివనారాయణతో అయితే thanks తాతయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. నా గెలుపుని మీరే ఒప్పుకున్నందుకు, మీ చేతుల మీదుగా ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా thanks. కాలం ఎవరిని వదిలిపెట్టదు తాతయ్య, ఎవరికి ఎలా ఎప్పుడు ఎలా నిల్చోబెట్టాలో అలానే నిల్చోబెడుతుంది అని కార్తీక్ అంటూ ఉంటాడు శివనారాయణతో. ఇక శివనారాయణ అయితే ఏమనకుండా తలదించుకుంటూ ఉంటాడు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది తాతయ్య, దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా నిలబెట్టాలో అలా నిలబెడతాడు అని అనేసరికి శివనారాయణ ఏం మాట్లాడకుండా తలదించుకుంటూ ఉంటాడు. ఇక ఇలా అంటూ ఉంటాడు, సరే నేను వెళ్తానైతే, అవార్డు ప్రదానోత్సవం అయిపోయింది కదా, ఇక నా పనే అయిపోయింది, వెళ్ళిపోతాను అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే శివనారాయణ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ వెళ్ళిపోయేసరికి సరేనండి అని సత్యమూర్తి అయితే శివనారాయణని వెళ్ళిపోమనేసరికి శివనారాయణ అయితే వెళ్తూ జ్యోత్స్నతో ఆ అగ్రిమెంట్ సంగతి సంగతి ఏంటో నేను తేల్చుకుంటాను, ఇంటికి రా అని సీరియస్గా అంటూ ఉంటాడు. ఆ మాటలకి జ్యోత్స్న అయితే ఇక ఈ ముసలోడికి ముసలోడితో టార్చర్ ఉంది అని చెప్పేసి అయితే ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఈ అవార్డు వచ్చిన కారణంగా అందరం మీ సెల్ఫీ తీసుకుందాం రండి అని దాసు అయితే అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే ఓకే అని చెప్పేసి సెల్ఫీకి అయితే ఫోజిస్తూ ఉంటారు. దీప అయితే చాలా హ్యాపీగా ఉంటుంది అవార్డు వచ్చినందుకు.